భక్తులందరూ కూడా ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు. అయితే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఎక్కడ చూసినా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో మనకు దర్శనమిస్తారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే దిలావర్పూర్ మండలం శ్రీ కాల్వ గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో విగ్రహం ప్రసన్న వదనంతో మనకు దర్శనమిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా శ్రీ కాల్వ లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నారని చెప్పేసి భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ శ్రావణ మాసము అత్యంత వైభవంగా జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు వేలాది సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని వారి మొక్కులు చెల్లించుకుంటారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాలను కూడా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఎవరైతే సంతానం లేనటువంటి భక్తులు ఉన్నారో వారు ఇక్కడ బ్రహ్మోత్సవాలకు హాజరై ఆ బ్రహ్మోత్సవాలలో పాల్గొని ఇక్కడ ఆలయంలో పూజారులు నిర్వహించిన పూజాది కార్యక్రమాలలో పాల్గొని వారు అందించినటువంటి ప్రసాదాన్ని తీసుకుంటే సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క విశిష్టతను ఇక్కడ ఉన్నటువంటి పూజారులను అదేవిధంగా ఆలయ చైర్మన్ను అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. నిర్మల్ జిల్లాలోనే అతి పురాతనమైన ఆలయంగా శ్రీ కాల్వ లక్ష్మీనరసింహస్వామి వారు విరాజిల్లుతున్నారు. నిర్మల్కు అతి సమీపంలో 10 కిలోమీటర్ల లోపలనే ఈ ఆలయం ఉంది. ఇక్కడ కోనేరు అత్యంత విశిష్టతతో కూడుకున్నది. చతుర్ముఖంగా నిర్మించిన కోనేరు ప్రతి ఋతువుకు ఒక రంగు మారటం ఆనవాయితీ. దీంతో పాటు ఇక్కడ స్వామివారు స్వయంభూగా ఉండటం వల్ల భక్తులకు కోరిన కోరికలు తీరుస్తున్నాడు. అంతేకాకుండా ఇక్కడ ప్రతి శనివారం కూడా మేము భక్తులకు అనుకూలంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరము స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించబడతాయి.
శ్రీ కాలువ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నిర్మల్ జిల్లా నుండి బాసర వెళ్ళే రహదారికి అడవి ప్రాంతంలో 2 కిలోమీటర్ల దూరంలో కొండ కోరల మధ్య కొలువైన ఆలయం. ఇది ఔరంగజేబ్ కాలంలో భిన్నమైంది. అప్పటి నుంచి స్వామివారికి మూల విరాట్ విగ్రహం లేకపోవడంతో కర్రస్తంభములకే పూజలు చేయడం ఆనవాయితీగా వచ్చింది. 1985వ సంవత్సరంలో సికింద్రాబాద్ పట్టణానికి చెందిన శ్రీ చిలివేరి రాజేశ్వర్ గారు విగ్రహాలను తెప్పించి పునఃప్రతిష్ఠ చేయించి ఆలయాన్ని రూపురేఖలు తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ దేవాలయంలో ప్రతి దేవాలయానికి వెళ్తే కుంకుమ గంధాన్ని బొట్టుగా అలంకరిస్తారు. కానీ ఇక్కడ ఓ ప్రత్యేకత ఏమిటంటే గోల రకం పసుపు ఉడకబెట్టని దాన్ని ముక్కలుగా ముక్కలు కోసి బియ్యం నానబెట్టి దాంతో బొట్టు తయారు చేయడం, భక్తులకు అదే దాన్ని బొట్టు తిలకధారణ చేయడం ఇక్కడ ఆనవాయి. ప్రతి శనివారం అన్నదానం, ప్రతి వైశాఖ పౌర్ణమి రోజు కళ్యాణ బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి, శ్రావణ మాసము, ఉగాది లాంటి పర్వదినాల్లో విశేషమైనటువంటి పూజలు, భక్తులకు రాకపోకలు కూడా చాలా పెరిగింది. ఈ దేవాలయం ప్రాచీన దేవాలయం కాబట్టి భక్తులకు కొలువైన కొంగు బంగారమై వెలుస్తున్నటువంటి దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. జై శ్రీమన్నారాయణ.